హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. ఈరోజు నేను పెసర దోశ చేస్తున్నాను. దీనికోసం 2 గిద్దలు పెసరపప్పు నానేసుకుంటున్నాను. 2 గిద్దలు పెసరపప్పు, 1 గిద్ద బియ్యము వేసుకొని దీంట్లో కొంచెం మెంతులు కూడా వేసుకుంటే దోశ కొంచెం మెత్తగా క్రిస్పీగా వస్తుంది. ఇది బాగా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఈ పెసరపప్పుని బాగా 2-3 సార్లు బాగా కడిగేసేసుకొని బియ్యం నీళ్ళు పోసేసుకొని నానబెట్టేసుకోవాలి. రాత్రంతా నానబెట్టేసుకొని మార్నింగు మిక్సీలో వేసుకోవటమే పిండి. ఇదిగోండి, బాగా నానిపోయినాయి. వీటిని ఇంకా రాత్రే 2-3 సార్లు కడిగేసాను కాబట్టి ఇంకా కడుక్కో అవసరం లేదు. ఆ నీళ్ళు పోసుకుంటే కూడా మంచిది. మిక్సీలో పిండి వేసేటప్పుడు కొంచెం ఆ నీళ్ళు కూడా వేసేసుకొని తిప్పేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పునంతా మిక్సీకి వేసుకొని దాంట్లో 4 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కల్లుప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పెసర దోశ మంచిది, మంచిగా ప్రోటీన్ ఉంటుంది. కొంతమంది గ్యాస్ ట్రబుల్ అని తినరు, అట్లా ఏమీ ఉండదు, మంచి హై ప్రోటీను. ఇదిగోండి, మిక్సీ వేసేసుకొని ఒక పావు గంట నానిన తర్వాత, పావు గంట మిక్సీ పట్టిన తర్వాత ఓ పావు గంట తర్వాత మనం దోశ పోసేసుకోవచ్చు. నేను పెసరట్టు ఉప్మా కోసం ఉప్మా చేసి పెట్టుకున్నాను. బాగుంటుంది, ఒకసారి ఇలాగా చేసుకోండి. ఉప్మా చేసి పెట్టేసుకున్నాను పక్కన. ఈ ఉప్మా తీసుకొని పెసరట్లో వేసేసుకొని కొంచెము దోశ కాలిన తర్వాత మడత పెట్టేసేసుకొని తీసేసుకోవటమే. పెసరట్టు ఉప్మా రెడీ. కొంచెం రెండు వైపులా కొంచెం దోరగా దోశ కాగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోవటమే. ఉప్మా దోశ, ఉప్మా పెసరట్టు ఉప్మా రెడీ అయ్యింది. దీంట్లోనే ఉల్లి దోశ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ ఉంటే క్యారెట్ తురుముకొని కూడా వేసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచిది. ఇట్లా చేసి పెట్టుకుంటే ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ వేసుకొని, ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకొని దీంట్లో వేసేసుకొని దోశలో కొంచెం ఆయిల్ పోసేసుకొని బాగా ఆనియన్స్ అంతా దోశకి అంటుకునేలాగా ఒకసారి అట్లకాడతోటి మెదిపేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని దోశ కాలిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవటమే. పెసరట్టు ఉల్లి దోశ రెడీ. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఇది తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళు ఎటు తిరిగి చేసుకుంటారు. బ్యాచిలర్స్, కొత్తగా వంట చేసే వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడిద్దని చేస్తున్నాను. దీంట్లోకి పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీలోకి బాగుంటుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఉప్మా, పెసరట్టు ఉప్మా. ఈ దోశ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకోండి.